కోనసీమలో బ్లో అవుట్ ప్రజలను మరోసారి భయభ్రాంతులకు గురిచేసింది. పెద్ద పెద్ద శబ్దాలతో పేలుళ్లు, ఎగసిపడిన మంటలతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో స్థానికులు ఇళ్ల నుంచి పరుగులు తీశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండలోని మోరి-5 డ్రిల్లింగ్ సైట్లో సోమవారం ఉదయం 11:30 గంటల సమయంలో గ్యాస్ లీకేజీ మొదలైంది. కాసేపటికే నిప్పు తోడవటంతో మంటలు చెలరేగాయి. 30 మీటర్ల ఎత్తుకు అగ్నిజ్వాలలు ఎగసిపడ్డాయి. ఇవి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ హఠాత్ పరిణామంతో సమీపంలోని ఇరుసుమండ, లక్కవరం గ్రామస్తులు తల్లడిల్లిపోయారు. భయంతో ఇళ్లు వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. ఇరుసుమండ సమీపంలోని మోరి-5 సైట్లో 1993లో Gas చమురు నిక్షేపాల వెలికితీత ప్రారంభమైంది. తర్వాత కాలంలో ఈ బావిలో నిక్షేపాల పీడన స్థాయి తగ్గిపోయి నీరు ఎక్కువగా వచ్చింది. ఇందులో నిక్షేపాల వెలికితీతకు 2024లో డీప్ ఇండస్ట్రీ లిమిటెడ్ కంపెనీకి లీజుకు అప్పగించారు. తాజాగా 2700 మీటర్ల లోపల కొత్త జోన్లోకి వెళ్లేటప్పుడు లాగింగ్ టూల్ టెస్టింగ్ ద్వారా బాంబింగ్ ప్రక్రియ నిర్వహించారు. సోమవారం అనూహ్యంగా 2500 పీడన స్థాయిలో Gas బయటకు రాగా నియంత్రించేందుకు కెమికల్ మడ్ పంపింగ్ ప్రక్రియ చేపట్టారు. పీడన స్థాయి విపరీతంగా ఉండటం, మడ్ పంపింగ్ అదుపు చేయలేకపోవడంతో Gas భారీగా ఎగజిమ్మింది. బ్లోఅవుట్ ప్రివెంటర్ను నియంత్రించే స్థాయిని మించి అది బయటకు రావడంతో సిబ్బంది వెంటనే అక్కడి నుండి బయటకు వచ్చేశారు. బీఓపీ వద్ద రాపిడికి అగ్నికీలలు, రెండుసార్లు పేలుళ్లు తోడవటంతో ఒక్కసారిగా ఆ ప్రాంతం భగ్గుమంది. గ్యాస్తో పాటు మంటలు ఒకేసారి వ్యాపించి ఉంటే అక్కడ పనిచేస్తున్న వారికి ప్రాణ నష్టం జరిగేదని నిపుణులు తెలిపారు. కొబ్బరి తోటల్ని ఆజ్యంగా మలుచుకొని 100 అడుగుల ఎత్తుకు మంటలు ఎగసిపడ్డాయి. కిలోమీటర్ల మేర పొగ కమ్మేసింది. కరెంటు సరఫరా నిలిపివేశారు. దీంతో రాత్రంతా జనం బిక్కుబిక్కుమంటూ జాగారం చేశారు. ONGC ఎక్స్పర్ట్స్ టీములు, అధికార యంత్రాంగం ఎంత కంట్రోల్ చేసినా Gas మంటలు అదుపులోకి రాలేదు. ONGC డ్రిల్ సైట్ దగ్గర బావిలో 20,000 నుంచి 40,000 క్యూబిక్ మీటర్ల Gas ఉబికి వస్తోంది. 20 మీటర్ల ఎత్తులో మంటలు ఎగసిపడుతున్నాయి. పరిస్థితి తీవ్రంగా ఉండటంతో పరిసర ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. సీఎం చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. మంత్రులు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ మహేష్ నిరంతరం మానిటరింగ్ చేస్తున్నారు. బ్లోఅవుట్ మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. ఇరుసుమండ బ్లోఅవుట్ దగ్గర ఆపరేషన్ కొనసాగుతోంది. గూడపల్లి 1 కాలువ నుంచి నీటిని మళ్లించే ప్రక్రియ చేపట్టారు. పైపులు వేసి నిరంతరం నీటిని చల్లుతున్నారు ఫైర్ సిబ్బంది. అడ్వాన్స్డ్ వాటర్ టెండర్లను మోహరించారు. ఢిల్లీ, ముంబై నుంచి స్పెషల్ టీమ్స్ రప్పించారు. వాటర్ అంబ్రెలా ఏర్పాటు చేశారు అధికారులు.
బావి నుంచి Gas భారీగా లీకైనప్పుడే అధికారులు అలర్ట్ అయ్యారు. ఇరుసుమండ గ్రామానికి హెచ్చరికలు జారీ చేశారు. ఇళ్లను ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అక్కడి పాఠశాలలు మూసివేశారు. లక్కవరంలో 3 చోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి భోజన వసతి కల్పించారు. ఇరుసుమండ బ్లోఅవుట్ నష్టం వందల కోట్లలో ఉండొచ్చని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. అగ్నికీలల్లో రిగ్, అందులోని లాగింగ్ టూల్, భారీ వాహనాలు కాలి బూడిదయ్యాయి. అవన్నీ డీప్ ఇండస్ట్రీస్కు చెందినవే. ఎగసిపడే అగ్నికీలలతో సమీపంలోని సుమారు 500 వరకు కొబ్బరి చెట్లు కాలిపోయాయని, పంటలు, ఆక్వా సాగుకు భారీగానే నష్టం వాటిల్లినట్లు స్థానికులు చెబుతున్నారు. మంటలు అదుపులోకి వచ్చిన తర్వాతే నష్టంపై స్పష్టత రానుంది.